హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి లాస్ట్ డే అండి, హౌస్ క్లీనింగ్ అనమాట. మొత్తం టూ డేస్ అయితే సరిపోయింది నాకు. ఇంకా రెండో రోజు ఏంటంటే బట్టలు, అలాగే ఈ పంచులో ఈ కర్టన్స్ ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. అలాగే ఇంకా నేను పిండి వంటలు అంటే క్రిస్టమస్ పండగకి నేను పిండి వంటలు ఏం చేశాను ఏంటి అనేది కూడా ఆ వీడియోస్ కూడా వస్తాయండి నెక్స్ట్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరే మీ పనులు ఎంతవరకు వచ్చాయి ఏంటి అంటే హౌస్ క్లీనింగ్ అనేది అయిపోయిందా లేదనేది కూడా కమెంట్ చేయండి. నాకైతే అయిపోయిందండి. ఇంకా రెండు రోజుల్లో మొత్తం కూడా పని అంతా అయిపోయింది. ఇంకా కాకపోతే ఏంటంటే పిండి వంటలు అన్నీ చేసిన తర్వాత ఇంకా హౌస్ అనేది నీట్గా ఒక్కసారి వాటరు ఇంకా కొంచెం ఫెనైల్ అన్నీ వేసి కూడా శుభ్రంగా కడిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడిగినా కూడా వేస్ట్ అవుతుందన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇలా మనము ఇంకా ఇవి అన్నీ ఉప్పు తీస్తూ ఉంటాము, మళ్ళీ డస్ట్ అనేది పడుతూనే ఉంటుంది కదా, అది కామనే కాబట్టి ఇంకా నేనైతే అంత డెప్త్గా ఏం చేయట్లేదు. ఇక్కడ వచ్చేసి ఈ చైర్స్ కూడా కడగాలండి, అవి కూడా కడిగేస్తే ఇంకో పని అయిపోతుంది అనమాట నాకు. ఇంకా చూసారు కదా, ఇక్కడ బెడ్ షీట్స్ ఇంకా సోఫా మీద కవర్స్ అవన్నీ కూడా పెట్టాను. ఇంకా సోఫా మీద కవర్ ఏంటంటే నేను ఆల్రెడీ బుక్ చేశానండి మీషోలో, ఇంకా రాలేదనమాట. అవి కానీ వస్తే నాకు ఇంకా కొంచెం ఈజీ అవుతుంది పని అనేది. కాకపోతే టైం పడుతుంది కదా, ఇక్కడ పండగకు వస్తాయో లేదని టెన్షన్గా ఉంది ముందు. బుక్ చేసి కూడా నేను ఫోర్ డేస్ ఏమో అవుతుందండి. ఇంకా ఇంకా ఎక్కడ ఉందనేది ట్రాకింగ్ అయితే అప్డేట్ అవ్వట్లేదు అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి అట్ట బాక్స్ కూలర్ది అనమాట. ఇంకెప్పుడైనా మనము ఫ్యూచర్లో ఇల్లు మారాలన్నా కావాలి కదా అని చెప్పేసి అందుకే అదని అలా వదిలేసాము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది బాగా డస్ట్గా ఉందండి, అందుకని చెప్పేసి నేను వాషింగ్ మిషన్లో వేయలేదు. మరీ డస్ట్గా ఉంటే అస్సలు వేయనండి నేను, కొంచెం టైం పట్టినా ఇబ్బంది లేదు, చేత్తోనే ఉతికేసుకుంటాను. అసలు చూస్తున్నారు కదా, ఇటు కదిలిస్తుంటేనే నల్లగా ఉన్నాయి వాటర్ అనేవి, అంటే అంత డస్ట్ ఉందనమాట. ఆ తర్వాత ఇంక ఈ బెడ్షీట్ కూడా వేయాలండి. ఇది కానీ మా ఆయన చూడాలి ఈ వీడియో, బా ఎందుకు ఉతికేసావు మా అసలు చలికాలం అయితే చలికి అల్లాడిపోతాము అని చెప్పేసి అంటారు. చలి ఎందుకు ఎక్కువగా ఉందంటే మేము పంచలో పడుకుంటాం కదా, అందుకని చలి ఎక్కువగా ఉందన్నమాట. ఇంట్లో అలవాటు లేదు ఇంకా ఇంకా ఫస్ట్ అంటే హౌ ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి పంచలోనే అలవాటు అయిపోయిందా ఇంక అందుకని. ఇంక ఇవి అన్నీ కూడా నేను ఆరేసుకోవాలండి. కర్టన్స్ అయితే కట్టేస్తాను, ఎందుకంటే ఆరిపోతాయి. ఎంత ఒక టెన్ మినిట్స్ అంతే, మనము డ్రయర్లో వేసాం కాబట్టి టెన్ మినిట్స్లో అయిపోతాయి. ఇంక ఇవి రెగ్యులర్గా వేసుకునే బట్టలు అండి, ఇవి కూడా ఉతికేసుకోవాలి. ఇప్పుడు ఉతికేసానంటే ఇంక నేను ట్వంటీ సిక్స్ ఉతికేస్తాను, ఎందుకంటే ఇంకా మళ్ళీ అప్పుడు ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి మాకు, ఫాస్టింగ్ ప్రేయర్స్. ఇంకప్పటికి మళ్ళీ హౌస్ క్లీన్ చేసుకుంటాను. అంటే క్లీన్ చేయడం అంటే ఏముండదండి, ఇడిచిన బట్టలన్నీ ఉతికేసుకొని శుభ్రంగా ఇల్లంతా తుడుచుకుంటే మళ్ళీ సండే వరకు ఫాస్టింగ్ ప్రేయర్స్ అనమాట మాకు. ఇంకా తర్వాత మళ్ళీ న్యూ ఇయర్ ఉంది కదా, ఇంకా అన్నీ నాకు ఎక్కువ పని అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ నేను ఇప్పుడు చేసుకోవడానికే ప్రయత్నిస్తానండి. ఇంకా తర్వాత గ్యాస్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత ఏంటంటే మళ్ళీ డస్ట్ అయిపోతుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవాలి తప్పదు. కానీ ఇంకా చూడడానికి నీట్గా ఉంటేనే ఇష్టం నాకైతే మాత్రం. చూసారు కదా ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయండి. ఇంక నీట్గా సర్దేసుకోవాలి నేను. That's for blog.